ముఖ్యమంత్రిగా ఈసారి మన ఏపీలో ఎవరిని చూడబోతున్నాం?
ఈసారి ముఖ్యమంత్రిగా as per my intention Chandrababu is good అని నా అభిప్రాయం. ఎందుకంటే చూడండి, పవన్ కళ్యాణ్ చూస్తే హీస్ not experienced. ఆయన సినిమాలు, ఆయన చేసిన సినిమాల పరంగా ఇన్స్పైర్ అయ్యి ఆయన రాజకీయాల్లోకి వచ్చారు, అది వేరే విషయం. చూస్తే చంద్రబాబుకు ఉన్న ఎక్స్పీరియన్స్ ఎవరికి లేదని నా అభిప్రాయం అండి.
అంటే నలభై ఏళ్ళ సీనియారిటీ ఉన్న ఆయనే చేయగలరనా?
ఎగ్జాక్ట్లీ ఆయనే చేయగలరు, ఆయన వల్లనే అవుతుంది, ఆయనకి మేము కంప్లీట్ సపోర్ట్ ఇస్తాం.
అంటే
అది ఎవరి అభిప్రాయాలు వాళ్ళకు ఉంటాయి. According to me, my personal opinion ప్రకారం చంద్రబాబు is good and ఆయనకున్న విజన్ ఎవరికీ లేదని నా అభిప్రాయం. చంద్రబాబుకు ఉన్నంత ఎక్స్పీరియన్స్ ఎవరికీ లేదు. మీరు చూసుకోండి, లాస్ట్ ఫార్టీ ఇయర్స్ నుంచి గణాంకాలు అలా చెప్తున్నాయి. హైదరాబాద్ని డెవలప్ చేసింది ఎవరండి? చంద్రబాబు. సో ఒక్క పాయింట్ చూడండి మీరు, హైదరాబాద్ చూడండి, ఈ రోజు హైదరాబాద్ ఈ రోజు అలా ఉంది అంటే కారణం చంద్రబాబు.
చంద్రబాబు గారి పరిపాలన మీద మీ అభిప్రాయం?
సూపరు, తిరగలేదు.
అంటే ఆయన ప్రవేశపెట్టిన పథకాలు ఉన్నాయి, అవి అందరికి అందుతున్నాయి అనుకుంటున్నారా?
అందుతున్నాయండి అందరికీ.
ఇవి ఓన్లీ టీడీపీ వర్గీయులకి కానీ మిగిలిన వాళ్ళకి అందట్లేదని చెప్తున్నారు కదా.
ఎదటోడు గిట్టనోడు చెప్తాడు, అది అందరికి అందుతున్నాయి.
ఖచ్చితంగా అందరికి అందుతున్నాయి అంటారు. పవన్ కళ్యాణ్ గారి ప్రభావం ఎంతవరకు ఉంటుంది?
పవన్ కళ్యాణ్ గాల్లో వాళ్ళ అన్నయ్య చేశాడు చూసారండి, వాళ్ళ అన్నయ్య ఎట్టా పోయాడు, అది ఇంది అంతే.
అంటే మరి చూ మరి జగన్మోహన్ రెడ్డి గారి విషయానికి వస్తే ఆయన ముఖ్యమంత్రి అయ్యే అవకాశాలు
లక్ష కోట్లు కుంభకోణం చేశాడంటండి. ఇంకేంటండి ఆయన వచ్చేది? ఇంకేం రాడు. ఇక
మరి ఎవరు వస్తారంటారు?
చంద్రబాబు నాయుడు వస్తాడు.
ఎందుకని?
పరిపాలన బాగుంది, రాజధాని కడుతున్నాడు, అక్కడ కట్టే మగోడు లేడు రాష్ట్రంలో, కడుతున్నాడు. ఇంకేంటి ఇంకండి కావాల్సింది మనకి?